Rajan, 1 2 3 4, 1 2 3 4. ఇటు చూసినా 5 రావాలి, ఇటు చూసినా 5 రావాలి. ఇది ఎక్కడ పెడతావు?
ఇది.
ఎక్కడ వచ్చింది? 4 5 ఎట్లా వచ్చింది? స్ట్రైట్ రావాలి, క్రాస్ ఇటు రావాలి.
అంటే నాకు ఒకటి తెలిసింది.
నువ్వు ఒకసారి పెట్టేసి. అది జరపద్దు. ఎట్లా జరుపుతావు?
సరిపోద్దా?
అది జరపద్దు. ఇట్లా ఇట్లా పెడితే ఇట్లా క్రాస్లు వస్తుందా? ఇట్లా క్రాస్లు వస్తుందా? రావద్దు. ఇటు చూసినా ఇట్లనే రావాలి, ఇటు చూసినా ఇట్లనే రావాలి.
రెడీ.
ఇటు 5 వస్తాయి. మరి ఇటు
4 వస్తుంది.
కమాన్ కమాన్ కమాన్.
సరిపోతుంది.
రాంగ్, మధ్యలో రావద్దు. స్ట్రేట్గా ఇటు చూసినా ఈ స్టేట్లో 5 రావాలి, ఈ స్టేట్లో 5 రావాలి. ఓకేనా? కానీ కానీ నేను పెట్టేసేనా? అగో అన్ని జరుపుతున్నావు దేవి, నువ్వు జరపొద్దు. ఈ స్టేట్లో 5 రావాలి, ఈ స్టేట్లో 5 రావాలి. ఓకేనా? నేను పెట్టేసేనా? Very good, very good, very good. Rajan is winner. 5 5.